ఫ్రెండ్స్, నేను మీ running Raja. ఫ్రెండ్స్, నేను మా ఎదురింటి అంకుల్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ నీ బిడ్డని సేవ పెళ్లి చేసుకుంటా అన్న. అంకుల్ ఉండి నువ్వు నెలకెంత సంపాదిస్తావు రా అన్నాడు. నేను నెలకు 30,000 సంపాదిస్తా అంకుల్ అన్నా. నా బిడ్డకే ఖర్చులకి నెలకి 25,000 ఇస్తా కదరా అన్నాడు. నేను అవి కలుపుకొని చెప్తున్నా అంకుల్ అన్నా. అంకుల్కి ఏమర్థమైందో ఏమో ఫ్రెండ్స్, పక్కనే ఉన్న సలిక తిప్పేసి పటా పటా కొడుతున్నాడు. ఎందుకో నాకు అర్థం కాకుంది. మీకు అర్థమైంటే కామెంట్ పెట్టండి.
ఏ running Raja, happy birthday.
ఉత్త చేతులతో రాకుంటే ఏదన్నా తీసుకురావచ్చు కదరా.
నువ్వు అట్లా అంటావని నీ రేంజ్ తగ్గట్టు చైన్ తెచ్చినా.
అవునా, ఏది చూపించు.
ఇదిగో.
ఫ్రెండ్స్, నేను మీ running Raja. ఫ్రెండ్స్, నేను మా ఇంటి కాడ కూర్చొని ఉంటే మా ఎదురింటి ఆంటీ నా దగ్గరకు వచ్చి, running Raja ఇప్పుడు విత్తనాలు కట్టాలి, ఎట్లా చేయాలో కొంచెం చెప్తావా అనింది. సరే ఆంటీ అని ముందర అర్ధ కేజీ బెల్లం తీసుకొని పాగు బట్టి పక్కన పెట్టుకో, తర్వాత అరపడి బుడ్డలు విత్తనాలు తీసుకొని పొయ్యి మీద పెన్నం పెట్టి అరగంట సేపు బాగా వేయించుకో అన్న. ఆంటీకి ఏమర్థమైందో ఏమో ఫ్రెండ్స్, పొయ్యి మీద పన్నం తీసుకొని పొయ్యిలు వేసి కొడుతుంది. ఎందుకో నాకు అర్థం కాకుంది. మీకు అర్థమైంటే కామెంట్ పెట్టండి.